మళ్ళీ తెరలేపిన 42 రిజర్వేషన్. ఇప్పుడు నిన్న కేబినెట్ భేటీ జరిగింది. జరిగినప్పటికీ వీళ్ళు దేని గురించి చర్చించారని నేను దాని గురించి నిన్న మాట్లాడినా. వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమాలపైన కానీ, లేకుంటే రాష్ట్ర ప్రజల యొక్క సమస్యలపైన కానీ, సమస్య పరిష్కరించే కార్యాచరణ పైన కానీ వీళ్ళు నిర్ణయాలు తీసుకోలేదు. స్థానిక ఎన్నికలు ఒకట, ఇప్పుడు ఎన్నికలు పెట్టాలా, ఎన్నికలు ఒకటే మిగిలిపోయింది. ఇక రాష్ట్రంలో ఏ సమస్య లేదు, ప్రజలు ఎన్నికలే కోరుకుంటున్నారు. మీరు ఒక్కడ ఆలోచించండి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికలంటే అసలు మామూలు హుషారు కాదు. రేవంత్ రెడ్డి చూసుకోండి, గెలిచినప్పటి నుంచి ఎక్కడైనా ఎన్నికలు జరిగితే ఎవ్వరు ఏ రాష్ట్ర సీఎంలు కూడా పోతలేరు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానంగా అక్కడ ఉంటుండు. మన తెలంగాణ రాష్ట్ర సొమ్మును తీసుకెళ్ళి, మన హెలికాప్టర్ని తీసుకెళ్ళి ఆ రాష్ట్రంలో ప్రచారం చేయడానికి డబ్బులు ఇట్లా మీద జల్లుతూ ఉన్న వ్యవహారాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు స్థానిక ఎన్నికలపైన నిర్ణయం తీసుకుందట. ఏం తీసుకుందో ఒకసారి చూద్దాం. ఇక బీసీలకు 42% రిజర్వేషన్లు లేనట్టే. ఇక చూడండి, బీసీలకు 42% రిజర్వేషన్లు లేనట్టే. ఎంత కొమ్మ ముంచిరో చూశారు కదా. బీసీలు, నా బీసీలు, మా బీసీ వాళ్ళు 42 రిజర్వేషన్ అన్నారు. ఈరోజు ఆ 42 రిజర్వేషన్ అసలు ఆ రిజర్వేషన్ లేదు అనుకుని మాట్లాడుతూ ఉన్నారు. ఎన్ని రోజులుగా వీళ్ళు డ్రామాలు చేసిర్రు, కాలయాపన చేసిర్రు. వీళ్ళకు ఎన్నికలు పెట్టడం చేత కాదు. వీళ్ళేదో మొన్న జూబ్లీహిల్స్లో జరిగిన దొంగ ఓట్లు వేయించుకొని అట్లా చేసుడు తప్ప, ఈరోజు ఊర్లలో ఊర్లలో అంత దొంగ ఓట్లు వేయించాలంటే వ్యవహారం కుదరదు. అక్కడ ఆడికి బెడిసి కొడుతుంది. ఇప్పుడు తీరా యూరియా వేయకుంటే ప్రజలు ఏం చేస్తారు కూడా దానికి సిద్ధంగా ఉండాలి వీళ్ళు. మొన్నటిదాకా 42 రిజర్వేషన్ అని మేము ఢిల్లీ మెడలు వంచి గల్లీ దాకా తీసుకొచ్చి 42% రిజర్వేషన్ అమలు చేపిస్తామని, ఏం డ్రామాలు ఆడేళ్ళు, ఏం డ్రామాలు ఆడేళ్ళు. వినేటోడు ఉంటే చాలు, చెవుల్లో శంఖభారతమే ఊదేటట్టున్నారు వీళ్ళంతా. పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తాం. మరి అటువంటి రిజర్వేషన్ ఉన్నా ఒకటే, ఇవ్వకున్నా ఒకటే. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆ బీసీ బిడ్డలు ఏమైనా పిచ్చోలు అనుకుంటున్నారా, లేకుంటే మీరు వాళ్ళని పిచ్చోలు చేస్తూ ఉన్నారా, లేకుంటే వాళ్ళ చెవుల్లో పువ్వులు గిట్లా పెడతా ఉన్నారా, ఏం చేస్తా ఉన్నారు ఏంటంటే కొంచెం అర్థమవుతుందా? అరే మొన్నటిదాకా మీరు చూడండి, 42 రిజర్వేషన్ ధర్నాలు తొక్క తోలు అని నిర్వహించి ఈరోజు పార్టీ పరంగా 42% అట. సరే, పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇయ్యదలుచుకుంటే మరి బీసీ బిడ్డలకు ఒకటి కావాలా, ఈరోజు మంత్రి పదవులు కావాలా, ఈరోజు అదే బీసీ బిడ్డలకు ఎమ్మెల్యే పదవులు కావాలా, ఇదే ఈరోజు అదే బీసీ బిడ్డలకు ముఖ్యమంత్రి పదవి కూడా కావాలా, ఈరోజు అదే బీసీ బిడ్డలకు రిజర్వేషన్ తోటి జాబులు కూడా వర్తించే కార్యక్రమాలు చేయాలా. ఇవన్నీ చేయడం చేతన కాదు. అంత దమ్ము అంత ధైర్యం ఏ రాజకీయ నాయకులు లేదు. కానీ 42 రిజర్వేషన్ అనగానే వీళ్ళు చదువుకున్నారో లేదో, లేకుంటే ప్రజల్ని పిచ్చోలు చేస్తూ ఉన్నారు. కానీ 42 రిజర్వేషన్ అమలు అవుతుందా? ఒక లెక్కను మాట్లాడుకుంటే అమలు అవుతుందా? అది అమలు అవ్వాలంటే ఏం చేయాలి? భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క బీసీలు ధర్నాలు నిర్వహించాలి, రాష్ట్ర బంద్ను ప్రకటించాలి, రాష్ట్ర రోకులు చేయాలి, కథలు కథలు చేయాలి. అట్లా చేస్తే మార్చచ్చు.
కోర్టు ద్వారా రాజ్యాంగాన్ని మార్చే అవకాశం కూడా ఉంటుంది. కోర్టు నిర్ణయం తీసుకున్నా కూడా, ఆర్డినెన్స్ బిల్లు పాస్ అయినా, లేకుంటే పార్లమెంట్లో బిల్లు పాస్ అయినా కూడా కొందరు న్యాయ నిపుణులతోటి వాటి గురించి తెలుసుకొని ఆ యొక్క రిజర్వేషన్ మార్చే అవకాశం ఉంటుంది. కానీ ఇవన్నీ చేయడం చేత కాదు. కానీ పార్టీ తరపున 42 రిజర్వేషన్ వీళ్ళు ఇస్తారట. ఇంత డ్రామా నా జీవితంలో కూడా ఎక్కడ నేను చూడలేను కూడా. మొదటగా పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాం. కోర్టు తీర్పు తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పెడతాం. 4 లక్షల మంది గీగ్ వర్కర్ల కోసం ప్రత్యేక చట్టం. పాఠ్య పుస్తకాల్లో జే జే హే తెలంగాణ గీతం. అందెశ్రీ కుమారుడు సాయికి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగం. మక్కా మృతులకు రూపాయలు 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటన. కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్న పొంగులేటి, ఇక మన రాష్ట్ర మంత్రులు, ఇక అందరూ బ్రహ్మాండంగా నిర్ణయాలు తీసుకున్నారు మిత్రులారా. అయితే మీకు కూడా తెలవాలా, ఇప్పుడు ఈ రిజర్వేషన్ల పైన చేతులు ఎత్తడం పైన వీళ్ళని ఏమనాలా, వీళ్ళని తిట్టాలా, ముద్దు పెట్టుకోవాలా, ఏం చేయాలా వీళ్ళని? సరే అది పోని, ఈరోజు అధికార దుర్వినియోగం చేసిర్రు. ఈరోజు ఎవరైనా పనిలో ఉన్నాడు ఒక్క 10 నిమిషాలు లేట్ అయితే ఆఫీసులో కానీ బయట కానీ ఎక్కడైనా కానీ 10 నిమిషాలు లేట్ అయితే ఆ కథ మారిపోతుంది. కథ వ్యత అక్కడ వ్యవస్థ అంతా మారిపోతుంది. అక్కడ ఉన్న అతని యజమాని కానీ లేకుంటే అతను నమ్ముకొని కూర్చున్నాడు కానీ తాట తీస్తారు లేట్ అయింది ఎందుకని. అట్లాంటిది ప్రజలకు పరిపాలన ఇచ్చుట్ల మంత్రుల యొక్క అధికారం, ముఖ్యమంత్రి యొక్క అధికారం, వీళ్ళ దుర్వినియోగాలు చూస్తే మామూలు దుర్వినియోగం కాదు. ఎవ్వరు ఊహించని విధంగా అధికార దుర్వినియోగాన్ని ప్రదర్శించారు. ఇప్పటివరకు స్టిల్ కాలయాపన చేస్తూ ఉన్నారు. ప్రజలు గ్యారెంటీల గురించి అడగొద్దు అనే మాటలపైన కొద్దిసేపు బీఆర్ఎస్ని అంచనా చేస్తాం, కొద్దిసేపు జూబ్లీ హిల్స్లో గెలిచినాం, కొద్దిసేపు ఆడ గెలుస్తున్నాం, ఈడ గెలుస్తున్నాం. కానీ రేవంత్ ప్రభుత్వానికి మంచి జలకి ఇవ్వబోతుంది ఇప్పుడు సుప్రీంకోర్టు. దమ్ముంటే 10 స్థానాల్లో బై ఎలక్షన్లు పెట్టండి, ఇక దమ్మేందో చూడండి అన్నట్టుగా కొనసాగుతూ ఉంది వ్యవహారము. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ముంచుట్ల కాంగ్రెస్ పార్టీ 100% ముందుకు సాగింది. ముంచడానికే, తేల్చడానికి కాదు, అభివృద్ధి చేయడానికి కాదు, సర్వం ముంచడానికే ఇవన్నీ ప్లాన్లు వేసింది అన్నట్టు. ఇట్లా ఈ విధంగా అవుతుందని ఎవరైనా అనుకున్నారా? గట్లా ఉంది ప్రభుత్వాలతో. అసలు ఎవరు ఊహించలేరు, ఎవరు చేయలేరు కూడా దాని గురించి. అంతా 42 రిజర్వేషను వీళ్ళు పార్టీ పరంగా ఇస్తే ఇప్పుడు ఉద్యోగాలు వస్తాయి. ఎవరికి కావాలని 42 రిజర్వేషను? ఎవడు అడిగిండు నిన్ను? మిమ్మల్ని ఎవడన్నా అడిగిండా? ఎవరు కావాలన్నారా? ప్రజలారా ఒకటి గమనించాలా, ఇది ప్రభుత్వం అసలు జూబ్లీ హిల్స్లో ఎట్లా గెలిచిందని ఈరోజు రాష్ట్ర గ్రామ గ్రామాల్లో కూడా అదే ఆలోచన చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వానికి మళ్ళొక ప్రజల ద్వారా అవకాశం వచ్చింది. మళ్ళీ స్థానిక ఎన్నికలు వస్తూనే ఉన్నాయి. అందులోనూ ఇక ప్రజలు ఎటుముగ్గబోతున్నారు. ఈ రిజర్వేషన్ల పైన ఇన్ని నాళ్ళ డ్రామాని మీరు చూస్తూ ఉన్నారు. ప్రజల యొక్క ఆశల్ని అడియాసలు చేసుకుంటూ ఆశలు పెట్టి ఇబ్బంది పెట్టి కథలు కథలు చేసి వ్యవహారాలు తారుమారు అయ్యేటట్టు చేసింది ప్రభుత్వం. మరి వీళ్ళని ప్రజలే ఏం న్యాయం చేస్తారో వారి ఇష్టం.